హాయ్ ఫ్రెండ్స్, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఫిబ్రవరి పన్నెండో తారీఖు బుధవారం రోజున కుంభరాశి వారికి సాయంత్రం ఐదు తర్వాత హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. కుంభరాశి వారి యొక్క ఎక్కడున్నా సరే తప్పకుండా ఈ వీడియోను చూడండి. ఇక కుంభరాశి వారి గురించి పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారికి కుంభరాశి వారికి సాయంత్రం ఐదు తర్వాత ఏం జరుగుతుందనే అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, అలానే పూర్వభద్ర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక శనీశ్వరుడు అనగానే చాలామంది భయపడిపోతూ ఉంటారు. రాశి అధిపతి శని భగవానుడు కదా, ఈ రాశి వారికి ఏమీ కలిసి రాదేమో, ఎప్పుడు బాధపడుతూనే ఉంటారేమో, అలానే ఎప్పుడు కష్టాల పాలవుతూ ఉంటారేమో అని అనుకుంటూ ఉంటారు. నిజానికి శని భగవానుడు చాలా శక్తివంతమైనటువంటి దేవుడు. అంటే చాలామంది అనుకుంటారు శనీశ్వరుడు అనగానే శాపనార్థాలు ఇస్తాడు, కష్టాల పాలు చేస్తాడని. కాదు, మనం చేసేటువంటి పాప పుణ్యాల బట్టే శనీశ్వరుడు మనకి మంచి చేయాలని చెడు చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. అందరికీ అందరినీ కూడా సమానంగా చూస్తూ ఉంటారు. సమానత్వమైనటువంటి భావన కలిగి ఉంటాడు శనీశ్వరుడు. అయితే చాలామంది అంటే ఒక్కసారి శని భగవానుడి యొక్క అనుగ్రహం లభించింది అంటే వారు రాత్రికి రాత్రే ధనవంతులు అయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారికి ఈ యొక్క శనీశ్వరుడి అనుగ్రహం అనేది కలిగి ధనవంతులుగా మారే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. శని భగవానుడి యొక్క అనుగ్రహంతో కోటీశ్వరులుగా మారే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది కుంభరాశి వారికి. శని అలాగే ఈ శనిదేవుడి యొక్క అనుగ్రహం వీరికి అధికంగా ఉంటుంది. ఇక కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి పరిశీలించినట్లయితే కనుక కుంభరాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. ఆరోగ్యానికి అలానే వీరు చేసేటువంటి ప్రతి పనికి కూడా డిసిప్లిన్ అనేది ఎక్కువగా పాటిస్తారు. క్రమశిక్షణతో కూడినటువంటి పనులను పూర్తి చేస్తూ ఉంటారు. ఇక సమయ పాలన అనేది అధికంగా ఉంటుంది. సమయానికి పనులను పూర్తి చేస్తూ ఉంటారు. ఏ పని చేసినా అంకిత భావంతో పూర్తి డెడికేషన్తో చేస్తూ ఉంటారు. అది ఏ పని అయినా సరే ఇక పూర్తిగా అంకిత భావంతో పనులను పూర్తి చేస్తూ ఉంటారు. పూర్తిగా అంకిత భావంతో చేయటం వలన వీరికి ఇక ఈ రాశివారు అంకిత భావంతో చేసేటువంటి పనుల వలన విజయాలను సాధిస్తారు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి పనిలో ఎక్కువగా గ్రిప్, పట్టుదల అధికంగా ఉంటుంది. ఆ పట్టుదలతో వీరు విజయాలను సాధిస్తూ ఉంటారు. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి గోచారం అనేది అనుకూలంగా ఉంది. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు కొత్త వారు ఎదురు పరిచయం అయినా ఎవరు పరిచయం అయినా సరే పాత స్నేహాలను, బంధుత్వాలను మర్చిపోరు. ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతి కలిగి ఉంటారు. వీరు చాలా అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాలను అందుకోవాలని ప్రయత్నిస్తుంటారు. కానీ ఎక్కడ కా ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవదని చెప్పుకోవచ్చు. పరిస్థితులు అనేవి వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఆవేశం ఇతరుల అంటే ఆవేశం అధికంగా ఉంటూ ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయేటువంటి స్వభావము ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకు దారితీస్తుంది. తమ బాధను, బాధ్యతను ఇతరులకు వినిపించదు. బాధను అధికంగా మనసులో దాచుకుంటారు. అలానే ఉన్న విషయాలను నిర్మోహమాటంగా చెప్పడము వలన విరోధాలు వస్తూ ఉంటాయి. ఏదైనా ఒక విషయం ఉంటే దాన్ని నిర్మోహమాటంగా ముఖంపైనే అందరితో చెప్పేస్తూ ఉంటారు. దానివల్ల వీరు కొద్దిగా ఇబ్బందిని కూడా ఎదుర్కొంటూ ఉంటారు. ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కూడా ఏర్పడుతూ ఉంటుంది. తద్వారా వీరు కుటుంబంలో కూడా చాలా గొడవలను, సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అంటే ఏదైనా సరే ఇతరుల మంచి కోరి వీరు చెప్పినా సరే వీరి యొక్క మాటను అంటే మంచిగా తీసుకునే వాళ్ళకంటే కూడా ఎక్కువగా చెడుగా తీసుకొని వీరిని వీరి అంటే ద్వేషించే వారే ఎక్కువగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. వీరు చాలా మంచి వ్యక్తులు. కానీ వీరిని ఎవరు ఎక్కువగా అర్థం చేసుకోరు. వీరు మాత్రం అందరినీ అర్థం చేసుకుంటూ ఉంటారు. ఈ రాశివారు చాలా అమాయకత్వం అంటే గడుస్తూ చాలా తెలివితేటలు ఉంటాయి. కానీ ఇతరులను వీరు మాటల చేత కానీ అలానే వీరి చేతల వీరి చేతల వల్ల కానీ ఇతరులను అస్సలు బాధ పెట్టడానికి ప్రయత్నం చేయరు. ఏ విషయం కారణంగా కూడా ఇతరులను అస్సలు బాధ పెట్టరు అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి సాయంత్రం ఐదు తర్వాత మాత్రం జరిగేది ఇదే. కుంభరాశి వారు చాలా గొప్ప వ్యక్తులు. కుంభరాశి వారు ఈ విధమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. కుంభరాశి వారికి ఈ సమయం మాత్రం చాలా అనుకూలంగా నడుస్తూ ఉంది అని చెప్పుకోవచ్చు. అనుకూలమైనటువంటి వాతావరణం ఈ రాశి వారికి సమయంలో అధికంగా ఉంటుంది. తద్వారా వీరు ఈ సమయం ఏది చేసినా సరే కలిసి వస్తుంది. ఏ పనిలోనైనా తప్పకుండా విజయం అనేది కలుగుతుంది. కుంభరాశి వారికి విజయవంతమైనటువంటి జీవితం అనేది అతి త్వరగా రాబోతుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి తర్వాత కుంభరాశి వారికి చాలా అదృష్టదాయకంగా ఉంటుంది. అలానే ఈ యొక్క అంటే పౌర్ణమి రోజున ఫిబ్రవరి పన్నెండవ తారీఖు బుధవారం రోజున ఈ కుంభరాశి వారికి అనుకున్న ఫలితాలు ఉంటాయి. అంటే అనుకూలమైనటువంటి ఫలితాలు ఏదైనా మీరు మనసులో గట్టిగా అనుకుంటే అది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అది ఆశ్చర్యపోతూ ఉంటారు కూడా. ఇలా అనుకోగానే అలా ఎలా వచ్చింది అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటారు. అలా ఈ రాశి వారికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. శుభదాయకమైనటువంటి జీవితం కూడా ఉంటుంది. శుభకరమైనటువంటి జీవితం కూడా ఉంటుంది. అదృష్టం అనేది మామూలుగా ఉండదు, చాలా రేంజ్లో ఉంటుంది. తద్వారా వీరు కొంచెం కష్టపడినా కొంచెం శ్రమ పడినా ఎక్కువగా ఫలితం అనేది ఉంటుంది. ఈ రాశి వారికి కష్టం చాలా తక్కువగా ఉన్నప్పటికీ అదృష్టం చాలా ఎక్కువగా ఉంటుంది. అదృష్టదాయకమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక శుభకరమైనటువంటి రోజు, వాతావరణం అనేది వీరికి అనుకూలంగా ఉంది. అంటే వీరి చుట్టూ ఉండేటువంటి ఒక వాతావరణం వీరికి అనుకూలంగా ఉంటుంది. అనుకూలమైనటువంటి పరిస్థితులు, గోచారం అన్నీ కూడా అనుకూలదాయకంగా శుభప్రదంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఉన్నతమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. ఉన్నత స్థాయికి ఎదగాలన్నటువంటి కోరికతో నిరంతరం కూడా కృషి చేస్తూ ఉంటారు, శ్రమిస్తూ ఉంటారు. అలానే వీరి యొక్క ప్రతిభను ప్రతి మంది కూడా అంటే తెలుసుకుంటూ ఉంటారు. వీరి ప్రతి ప్రతిభను ప్రతి మంది కూడా మెచ్చుకుంటూ ఉంటారు. అద్భుతమైనటువంటి గొప్ప ప్రతిభ అని కూడా భావిస్తూ ఉంటారు. ఇక సమాజం కూడా వీరిని గుర్తిస్తూ ఉంటుంది. సమాజంలో కూడా వీరికి పేరు ప్రతిష్ట అనేది ఉంటుంది. సమాజంలో వీరిని అందరినీ అధికంగా గుర్తించడం వల్ల వీరు చాలా సంతోషిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఫిబ్రవరి పన్నెండవ తారీఖు బుధవారం రోజున ఈ రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక వీరికి అనుకున్న ఫలితాలు అనేటివి ఉంటాయి. గోచారం మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. వీరు ఏది అనుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. గోచార ఫలితాలు అద్భుతంగా ఉండటం వలన అనుకూలమైనటువంటి వాతావరణం వీరికి ఉంటుంది. ఈ సమయంలో వీరు ఏ పని చేపట్టినా కూడా విజయవంతం అవుతుందని చెప్పుకోవచ్చు. విజయవంతమైనటువంటి జీవితాన్ని తప్పకుండా వీరు గడుపుతారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరి జీవితం అనేది అత్యంత గొప్పగా ఉంటుంది. శుభ అంటే శుభదాయకంగా ఉంటుంది, శుభప్రదంగా కూడా ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి వారు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలని అనుకుంటే గనక మర్చిపోకుండా కొన్ని పనులను చేయవలసి ఉంటుంది. అంటే ఇష్టదేవత ఆరాధన మీకు చాలా మేలు చేస్తుంది. మీ ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో, ఇష్టదేవత ఎవరున్న ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం మంచిగా అంటే మేలు చేస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వీరు ఏది చేసినా సరే కలిసి వస్తుంది.
అలాగే దాన ధర్మాలు చేస్తే గనక ఇంకా మంచి ఫలితం అనేది ఉంటుంది కుంభరాశి వారికి. తెలుసుకున్నారు కదా, సాయంత్రం ఫైవ్ అంటే ఐదు తర్వాత వీరికి ఒక శుభవార్త అందుతుంది. అది ఎలా గనక అది ఆస్తిపరంగా కావచ్చు, కోర్టు సమస్యలు పై చేయి మీదే కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఇలా అన్నిట్లో కూడా మీకే పై చేయి ఉండే అవకాశం కనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కుంభరాశి వారికి జరగబోయేది ఇలాగే ఉంటుంది. నచ్చని ఉద్యోగం చేస్తూ మరొక ఉద్యోగం కోసం అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారైతే ఈరోజు ఒక మంచి అవకాశాన్ని అయితే పొందుకోబోతున్నారని చెప్పాలి. చాలా కాలంగా మీరు కన్న కల ఈ సమయంలో నిజం కాబోతుంది. అంటే ఇన్ని రోజుల నుంచి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు కానీ ఏదో ఒక విషయంలో మీరు కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. అటువంటి అవకాశాలు మీ ముందుకు వస్తున్నాయి. ఈరోజు వచ్చేటువంటి అవకాశం ఏ విధంగా ఉంటుందంటే మీరు ఏ అంశంలో కూడా కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితి ఉండక్కర్లేదు. అటువంటి ఒక మంచి సదవకాశం భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. అలాగే కుంభరాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తి పరిచయం కూడా ఉంటుంది. అది స్త్రీ అయి ఉండవచ్చు లేదా పురుషుడై కూడా ఉండవచ్చు. కానీ మీ యొక్క లైఫ్లోకి నూతన వ్యక్తి రాగానే కనిపిస్తుంది. ఆ వ్యక్తి రాక మీ యొక్క జీవితంలో కొన్ని కీలకమైన మార్పులను అయితే తీసుకువస్తుంది. చాలా కాలం నుండి పెండింగ్లో ఉన్నటువంటి ఒక పనిని పూర్తి చేయటంలో వారి యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా లభిస్తాయి. మీకు చక్కటి గైడెన్స్ని కూడా అందిస్తారు. ఏ పని చేయాలి అనుకున్నా సక్సెస్ అవుతారు.